ఈరోజు ఆదివారం నాలుగో పూజ సందర్భంగా ఈరోజు లే మనము అమ్మవారికి శ్రీ జగదాంబిక మహంకాళికి అమ్మవారికి అభిషేకం కూడా జరిగింది. శ్రీ నాగమ్మకు కూడా అభిషేకం జరిగింది. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా మేము ఈరోజు చాలా వైభవంగా భక్తులు చాలా భక్తులు వచ్చే అవకాశం ఉంది. మూడు నుంచి ఐదు లక్షల పబ్లిక్ వచ్చే అవకాశం ఉంది. మేము టెలికాస్ట్ టీవీలో కూడా చూపిస్తున్నాము, మీరందరూ చూడొచ్చు. భక్తులు రాని వారు కూడా మేము అమ్మవారి ఆజ్ఞతో ఇక్కడ పూజారి రాజు ఒడ్డమాని సాకలి చేస్తున్నాం అమ్మ.
నమస్కారం. తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలకు ఆషాఢమాస బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ట్వంటీ సిక్స్త్ రోజు ఈ నెల పోయిన నెల ట్వంటీ సిక్స్త్ రోజు ఆషాఢమాస బోనాలు స్టార్ట్ అవ్వడం జరిగింది. అదే ఆ సందర్భంగా ఇచ్చేస్తున్న భక్తులందరికీ, మహిళలకు, యువకులకు, వృద్ధులకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ గోల్కొండ ఫోర్ట్కు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ తొమ్మిది పూజలు గోల్కొండ ఫోర్ట్లో జరుగుతుంటవి. ఈరోజు నాలుగో పూజ కాబట్టి హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్న ప్రతి అన్ని సిటీ అంతా దగ్గర నుండి బోనాలు తొట్టెలతో సహా ఊరేగింపు, పోతురాజులు అందరూ ఊరేగింపుతో సహా అమ్మవారికి తన మొక్కులు చెల్లించుకుంటారు. ఈ ఈ సందర్భంగా మనకున్న గవర్నమెంట్ కూడా, తెలంగాణ గవర్నమెంట్ కూడా అందరికీ చాలా చాలా పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రోగ్రాం కంప్లీట్ మన గోల్కొండ ఫోర్ట్లో ఉన్న డిపార్ట్మెంట్లు తొమ్మిది డిపార్ట్మెంట్లు ఉన్నవి. ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్, రెండు ట్రాఫిక్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్, మూడు వాటర్ బాక్స్ డిపార్ట్మెంట్, నాలుగు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఐదు మెడికల్ డిపార్ట్మెంట్, ఆరు జిహెచ్ఎంసి డిపార్ట్మెంట్,
కలెక్టరేట్, ఎంఆర్ఓ,
ఎలక్ట్రికల్, ఏడు రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎనిమిది వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్, తొమ్మిది తొమ్మిది రెవెన్యూ డిపార్ట్మెంట్.
collector collector
ఈ సమస్త డిపార్ట్మెంట్లన్నీ కలిపి ఈ ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో పాటు ఈ ఉన్న తొమ్మిది డిపార్ట్మెంట్లు వస్తున్న ప్రజలకు, అదేవిధంగా ముఖ్యంగా Golconda west zone west zone peace committee, Maitri committee కూడా ఈ ప్రొసెషన్లు కానీ, ఊరేగింపులు, తొట్టెల ఊరేగింపులు కానీ, గోల్కొండ కోట అమ్మవారు పైన ఎక్కడైతే అమ్మవారు ఉన్నారో అక్కడ వరకు కానీ ఈ పోలీస్ కమి పోలీసు వాళ్ళతో సహా పోలీస్ వాళ్ళతో కలిసి పీస్ కమిటీ వాళ్ళు కూడా మనకు ఈ తొమ్మిది పూజలకు సహకరిస్తూ అందరినీ శాంతియుతంగా అమ్మవారిని దర్శించుకోవడానికి అందరు సహకారం చేస్తూ, అలాగే దారి పొడవునా వాటర్ వాటర్ ఇవ్వడం జరుగుతుంది, పులిహోర ఇవ్వడం జరుగుతుంది.
endowment.
మన గోల్కొండ కోటలో ఉన్న ముస్లిం సోదరులు కూడా అన్ని విధాలా సహకరిస్తూ ఈ ప్రోగ్రాంను పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తున్నారు. అందరికీ ఈ ప్రోగ్రాంకు ఎవరెవరైతే వస్తున్నారో, ఎవరెవరైతే కమిటీలు, ఎవరైతే డిపార్ట్మెంట్లో సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా peace and committee peace and welfare committee తరపు నుండి రాజు ఉస్తాద్ గారు ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు ఆబిద్ భాయ్ గారు, జనరల్ సెక్రటరీ గారు అక్బర్ భాయ్ గారుతో సహా మిగతా కం మొత్తం ఎంతమంది అయితే పీస్ కమిటీ మెంబర్లు ఉన్నారో అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే జనాలు రావడం జరుగుతుందో ముఖ్యంగా యూత్, మీరు కొద్దిగా జాగ్రత్తగా అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు కాబట్టి కొని ఎవరికి అల్లర్లు చేయకుండా, గొడవలు చేయకుండా మీరు నిశ్శబ్దంగా అమ్మవారికి జై కొట్టుకుంటూ కొండపైకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని తమ తమ ఇళ్ళకి వెళ్ళిపోవాలి. అంతేకాని ఎటువంటి ఇక్కడ న్యూసెన్స్ కాకుండా మీరు మన మన వంతు ప్రతి ఒక్కరు సహకారం సహకరించాలని మేము పీస్ కమిటీ తరపు నుండి కోరుచున్నాము. ధన్యవాదాలు.
आदाब, नमस्ते, सत श्री अकाल। मैं मोहम्मद इलियास अकबर, गोलकुंडा पीस कमेटी का ऑर्गेनाइजिंग सेक्रेटरी हूँ। आज गोलकुंडा हिस्टोरिकल प्लेस पे हिंदू भाइयों की बोनालू झूला जुलूस की चौथी पूजा शुरू हो चुकी है। पहली पूजा से लेकर के नौ पूजा होते हैं टोटल। हर जुमेरात और हर इतवार को पहली पूजा से नौ पूजा तक कम से कम पाँच लाख भक्त लोग आके यहाँ पर दर्शन करते हैं और अपनी अपनी मनोकामनाएं माता के सामने पेश करते हैं। और इनकी खिदमत के लिए, यहाँ पर आने वाले भक्तों की खिदमत के लिए endowment department, water department, M collectorate department, police और traffic department, medical department, water works, R and B, G H M C, तमाम लोग मिलजुल कर एक दूसरे के कोऑर्डिनेशन से आने वाली अवाम को यहाँ पर सहूलत पहुँचाते हैं। इसके साथ ही साथ गोलकुंडा के तमाम रहने वाली अवाम भी आने जाने वाले हिंदू भाइयों की सहूलत के लिए उनको यहाँ पर आने जाने में कोई तकलीफ़ ना हो, यहाँ के अवाम भी उनको कोऑपरेट करते हैं। साथ ही साथ कारवान कॉन्स्टिट्यूएंसी के एम एल ए जनाब कौसर मोहिउद्दीन साहब और कॉरपोरेटर्स भी तमाम भक्त आने जाने वालों के लिए जो सहूलत चाहिए उसके लिए ये लोग एम एल ए और कॉरपोरेटर्स तैयार होते हैं। और हमारी पीस कमेटी यहाँ के माहौल के अंदर कौमी एकजहती को बरकरार रखने, एक दूसरे के मज़ाहिब का एहतराम करने के लिए हम लोग काम करते हैं। मैं तमाम तेलंगाना की अवाम से बोनालू झूला जुलूस की बहुत बहुत मुबारकबाद देता हूँ। जय हिंद, शुक्रिया, खुदा हाफिज़।